బాగి పిల్లల దగ్గరకు వచ్చి అమ్ముకి జరిగిన ప్రమాదం గురించి ఎంతగానో బాధపడిపోతూ ఉంటే పిల్లలు బాగీతో ఎంతో ప్రేమగా మాట్లాడుతూ, మిస్ అమ్మ, నువ్వు ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుండి మాకు తల్లి లేని లోటు తీర్చావు, మమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్నావు. ఇక మీదట నిన్ను బుజ్జమ్మను మేమే చూసుకుంటాము, నువ్వు చేయాల్సిన పనులన్నీ కూడా మేమే చూసుకుంటాము అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఇక అప్పుడు బాగి పిల్లలు తన మీద చూపించే ప్రేమకు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మనమంతా కూడా ఎప్పుడూ ఒకటిగా కలిసే ఉందాం మిస్ అమ్మ, ఇన్ని రోజులు నీ మంచితనం తెలుసుకోకుండా నిన్ను అపార్థం చేసుకున్నందుకు మమ్మల్ని క్షమించని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. ఇక అలా పిల్లలంతా కూడా తన మీద ఎంతగానో ప్రేమ చూపిస్తూ ఉంటే బాగి చాలా బాధపడిపోతూ ఉంటుంది. చాటుగా ఉండి మనోహరి ఇదంతా కూడా వింటూ ఇప్పుడు ఈ పిల్లలు చూపించే ప్రేమకు బాగి మనసు మరింత కరిగిపోతుంది. ఇది కన్ఫర్మ్గా ఈరోజు రాత్రికి ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పి మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ చెంబకి చెబుతూ ఉంటుంది. ఆ తర్వాత బాగి పిల్లలకు అప్పగింతలు చెబుతూ, పిల్లలు మీరు ఎప్పుడూ కూడా మీ నాన్న మాట వినాలి, కలిసి కట్టుగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మిస్సమ్మ ఎందుకు కొత్తగా ఇదంతా చెప్తున్నావు అని పిల్లలు అంటూ ఉంటారు. ఇక దాంతో బాగి ఏం లేదో చెప్పాలనిపించింది అని అంటూ ఉంటుంది. పిల్లల నుండి దూరంగా వెళ్ళిపోతున్నందుకు బాధగా ఏడుస్తూ బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గదిలోకి వచ్చిన తర్వాత బాగి ఆరు పాప వైపు చూస్తూ, అక్క మళ్ళీ నువ్వు నా కడుపున పుట్టినందుకు నాతో పాటు ఆయన పిల్లలు అంతా కూడా ఎంతగానో సంతోషించారు. మనమంతా ఎప్పటికీ కలిసి ఉంటామని అందరూ కూడా అనుకున్నారు. కానీ ఇలా నేనే నా చేతులతో నేను కుటుంబానికి దూరం చేస్తానని కల్లో కూడా అనుకోలేదు. ఇదంతా కూడా నేను కావాలని చేయడం లేదక్క, కేవలం అమ్మ పాప క్షేమం కోసమే ఇదంతా చేయాల్సి వస్తుంది, నన్ను క్షమించక్క అని చెప్పి బాగి పాపని చూస్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇంతలో అమర్ అక్కడికి వస్తాడు. ఏమైంది బాగి, ఎందుకలా బాధపడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు బాగి, ఏమండి అమ్ముకి అలా జరిగింది కదా, వరుసగా ఒకదాని తర్వాత ఒకటి అమ్ముకి ఎందుకు ఇలా జరుగుతుందా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేం భయపడకు బాగి, నేను ఉన్నాను కదా, ఈసారి అమ్ముకి కానీ ఇంట్లో ఎవరికి కూడా ఏమీ కాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అమర్ బాగీకి ధైర్యం చెబుతూ ఉంటాడు. పాప పడుకున్న తర్వాత పాపను ఉయ్యాల్లో పడుకోబెట్టి బాగి అమర్ ఒడిలో నిద్రపోతూ ఉంటుంది. జరిగిన విషయాలకు బాగి చాలా భయపడినట్టుంది. ఇంకోసారి ఇటువంటివి జరగకుండా నేనే జాగ్రత్త పడాలని చెప్పి అమర్ అనుకుంటాడు.
తర్వాత అమర్ కూడా నిద్రపోయిన తర్వాత బాగి అమర్ని పడుకోబెట్టి అమర్ కాళ్ళకు నమస్కరిస్తుంది. ఏవండి, మనమిద్దరం కలిసి ఉన్నది కొద్ది రోజులే అయినా ఆ కొద్ది రోజుల్లో మీరు నాకు ఎంతో ప్రేమని పంచారు. కానీ ఆ ప్రేమను జీవితాంతం పొందలేని దురదృష్టవంతురాల్ని నేను. అక్కని మీ నుండి మరొకసారి నేను దూరం చేస్తున్నందుకు నన్ను క్షమించండి అని చెప్పి పాపను తీసుకొని బాగి అర్ధరాత్రి పూట ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే అమర్ నిద్రలేస్తాడు. నిద్ర లేవగానే పక్కన బాగీ కోసం వెతుకుతూ ఉంటాడు. బాగీ లేకపోవడంతో పాప నిద్ర లేచిందేమోనని చెప్పి ఉయ్యాల వైపు చూస్తాడు. అక్కడ ఉయ్యాల్లో పాప కూడా లేకపోవడంతో అమర్ ఒకవేళ పిల్లల గదికి ఏమైనా బాగీ వెళ్ళుంటుందా అని చెప్పి పిల్లల గదికి వచ్చేసరికి వాళ్ళంతా కూడా ఇంకా నిద్రపోతూ ఉంటారు. అమర్ వచ్చిన సౌండ్ విని అమ్ము నిద్రలేస్తూ ఉంటుంది. డాడ్ అని చెప్పి అమ్ము నిద్రలేస్తూ ఉంటే, జాగ్రత్త అమ్ము, అవును మిస్సమ్మ మీ రూమ్లోకి వచ్చిందా అని అంటూ ఉంటే, లేదు డాడ్, మిస్సమ్మ మా రూమ్కి రాలేదు, మేం కూడా ఇప్పటి వరకు నిద్ర లేవలేదు డాడ్ అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఒకవేళ కిచెన్లో ఏమైనా ఉందేమో డాడ్ అని చెప్పి పిల్లలు అనడంతో అప్పుడు అమర్ కిచెన్ వైపు వస్తాడు. యాదమ్మ, యాదమ్మ, బాగీ కనిపించిందా అని అమర్ అడుగుతాడు. లేదు సార్, అసలు ఉదయం నుండి మేడంని మేము చూడలేదు అని అంటూ ఉంటే మనోహరి కూడా చూడలేదని చెప్పడంతో రాథోడ్ ఒకవేళ మేడం కూరగాయల మార్కెట్కి ఏమైనా వెళ్ళిందేమో సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు రాథోడ్, నాకు చెప్పకుండా బాగి ఎక్కడికి వెళ్ళదు, యాదమ్మ వచ్చిన దగ్గర నుండి కూరగాయలకు యాదమ్మే వెళ్తుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటే, సార్ సీసీటీవీ ఫుటేజ్ చూడండి సార్, మేడం ఎక్కడికి వెళ్ళారో తెలుస్తుంది కదా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో అమర్ సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు అర్ధరాత్రి పూట బాగి ఏడుస్తూ పాపను తీసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోవడం అమర్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి సార్, మేడం అంత రాత్రిపూట పాపను తీసుకొని ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, ఇప్పటి వరకు రాలేదు, ఒకవేళ మేడంకి ఏదైనా ప్రాబ్లం ఉందేమో అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ అమర్తో, చూస్తే క్లియర్గా అర్థమవుతుంది కదా అమర్, బాగి కావాలనే ఇలా చేసింది, ఆరు మళ్ళీ పుట్టిందని చెప్పి పిల్లలు నువ్వు ఎంత ఆనందపడుతున్నారు, అటువంటిది ఆరుని మీకు దూరం చేయాలని చూసిందంటే బాగి కావాలని స్వార్థంతోనే ఏదో ఆశించి ఇదంతా కూడా చేసింది. ఒకవేళ పాపం తీసుకుని దూరంగా వెళ్ళిపోయి నీకు డైవర్స్ ఇచ్చి ఆస్తి కోసం ఇదంతా చేస్తుందేమో అని చెప్పి మనోహరి అమర్కి బాగీ మీద లేనిపోనివన్నీ కూడా నూరిపోస్తూ ఉంటుంది. అప్పుడు ఒక్కసారిగా అమర్ కావాలని మనోహరి చెంప పగలగొడుతూ, మనోహరి, బాగీ గురించి మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. బాగీ ఎప్పటికీ అలా చేయదు. తన ఇంట్లో నుండి వెళ్ళిపోయిందంటే అందుకు ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. నిజంగా బాగీ డబ్బు కోసమే ఇంటికి కోడలుగా వచ్చుంటే మొదట్లో ఎప్పుడైతే నేను తనని అవమానించి మోసం చేసి పెళ్లి చేసుకుందని దూరం పెట్టానో అప్పుడే తను నా నుండి వెళ్ళిపోయేది. కానీ బాగీ ఒక్కసారి నేను తాళి కట్టినందుకు దానికి కట్టుబడి నేను పిల్లలు తనని ఎంత అవమానించినా కూడా ఆ అవమానాలన్నింటినీ కూడా భరిస్తూ ఈ కుటుంబం సంతోషంగా ఉండాలని ఎంతగానో తాపత్రయపడింది. అటువంటి బాగీ గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా సరే నేను ఊరుకోను అని చెప్పి అమర్ మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. తర్వాత అమర్ రాథోడ్ని తీసుకుని బయటకు వెళ్ళి అమర్ కోసం వెతకడం మొదలు పెడతాడు. మరోవైపు నలుగురు పిల్లలు కూడా మనోహరి మీద మండిపడుతూ, అసలు మిస్సమ్మ గురించి అలా ఆలోచించాలని మీకు ఎలా అనిపించిందా ఆంటీ? మిస్సమ్మ ఎప్పుడూ కూడా స్వార్థంతో ఆలోచించదు. ఏం జరిగినా సరే కుటుంబానికి మంచి జరగాలని కోరుకుంటుంది. అటువంటిది మిస్సమ్మ సడన్గా ఇల్లు వదిలి వెళ్ళిపోయిందంటే అందుకు ఖచ్చితంగా ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అని చెప్పి పిల్లలు మనోహరికి బుద్ధి చెప్తారు. ఇదేంటి మనోహరి, పిల్లలు కూడా ఇలా మాట్లాడుతున్నారు అని చెంబ అంటూ ఉంటే అప్పుడు మనోహరి, పోనీలే చెంబ, ఆ బాగి ఎప్పటికీ తిరిగి రాదు. అది ఎక్కడుందో నేనే ముందు కనిపెట్టి దాన్ని ఆ ఆరుని పైకి పంపించేసి ఇక ఎప్పటికీ తిరిగి రాని లోకాలకు వాళ్ళను పంపించేస్తాను. నెమ్మదిగా ఈ నలుగురిని కూడా హాస్టల్కి పంపించేస్తే అప్పుడు అమర్ నా సొంతమైపోతాడు అని చెప్పి మనోహరి ప్లాన్లు వేస్తూ ఉంటుంది. మరోవైపు బాగి పాపను ఎత్తుకొని అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ, నాన్న దగ్గరికి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వెళ్ళలేను. నాన్న దగ్గరికి వెళ్తే అప్పుడు నాన్న ఖచ్చితంగా మళ్ళీ నన్ను ఈ ఇంటికే తీసుకొని వస్తారు. అమ్ము మిగతా పిల్లలు క్షేమంగా ఉండాలంటే నాన్న కూడా తెలియనంత దూరంగా నేను వెళ్ళిపోవాలి అని చెప్పి బాగి అనుకుంటుంది. ఇక అప్పుడు రాథోడ్ అమర్ ఇద్దరు కూడా బాగీ కోసం వెతుకుతూ ఉంటారు. రాథోడ్ రామూర్తికి ఫోన్ చేసి బాగీ గురించి అడుగుతూ ఉంటాడు. రాథోడ్, ఎలా ఉన్నావోయ్? బాగీ నా మనవరాలు ఎలా ఉన్నారు అని రామూర్తి అడుగుతూ ఉంటాడు. బాగున్నారు సార్, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని రాథోడ్ కంగారుగా ఫోన్ పెట్టేస్తాడు. సార్, రామ్మూర్తి సార్కి కూడా ఫోన్ చేశాను, మిస్సమ్మ పాప ఎలా ఉన్నారని అడుగుతున్నారంటే ఆయనకు కూడా ఇంకా మేడం ఇంట్లో నుండి వెళ్ళిపోయిన విషయం తెలీదు. మేడం సార్ దగ్గరికి కూడా వెళ్ళలేదు. ఒకవేళ మేడం పాపను తీసుకుని వెళ్ళిపోయారన్న విషయం రామ్మూర్తి సార్కి తెలిస్తే ఆయన ఈ వయసులో తట్టుకోలేరు సార్. అందుకే నేను ఈ నిజాన్ని ఆయనతో చెప్పలేదు. కానీ ఇంత సడన్గా మేడం ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే అమర్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. రాథోడ్, నేను ఈ బాధని తట్టుకోలేకపోతున్నాను. ఆరు నా జీవితంలో నుండి వెళ్ళిపోయిన తర్వాత నేను మామూలు మనిషిని అవుతానో లేదో అని అనుకున్నాను. కానీ మళ్ళీ బాగి నా జీవితంలోకి వచ్చి నన్ను మామూలు మనిషిని చేసింది. అటువంటిది బాగి కూడా నాకు దూరం అయితే నేను తట్టుకోలేను రాథోడ్. బాగి, ఆరు పాప ఇద్దరూ నాకు కావాలని చెప్పి అమర్ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నాను సార్ అని చెప్పి రాథోడ్ కూడా చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఒక కేవ్ దగ్గర అమర్, రాథోడ్ ఇద్దరు కూడా ఆగి బాగీ గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే పిల్లల్ని ఎత్తుకుపోయే ముఠా గురించి టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. దాంతో అమర్ ఆరో పాపను కూడా అలాగే ఎత్తుకుపోతారేమోనని చెప్పి కంగారు పడిపోతూ ఉంటాడు. అమర్ భయపడినట్టుగానే బాగీని ఒక దొంగల ముఠ వెంటాడుతూ ఉంటారు. మర్యాదగా ఆ పాపనిచ్చి లేకపోతే చంపేస్తామని చెప్పి అంటూ ఉంటే నా ప్రాణం పోయినా నా పాపను మీకు ఇవ్వను అని చెప్పి బాగి పరిగెడుతూ ఉంటుంది. అలా ఆ దొంగల ముఠ బాగి వెంట పడుతూ ఉండడంతో బాగి పాపను తీసుకొని రోడ్డు మీద పరిగెడుతూ ఉంటే అనుకోకుండా అమర్ అటువైపుగా వస్తాడు. బాగీని పాపను వెంబడిస్తున్న ఆ రౌడీలను చితక్కొట్టి అమర్ బాగీని సేవ్ చేస్తాడు. ఏంటి బాగీ, ఎందుకు నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా పాపను తీసుకుని ఇంట్లో నుండి వచ్చేసావో? ఒకవేళ నా వల్ల కానీ పిల్లల వల్ల కానీ నీకేదైనా ఇబ్బంది కలిగిందా చెప్పు బాగి అంటూ అమర్ అడుగుతూ ఉంటే బాగి అమర్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. పంతులు గారు చెప్పిన విషయం గురించి, ఆరు పాప జాతకంలో ఉన్న గండం గురించి బాగి చెప్పడంతో ఇక అమర్ ఎంతో ఆవేశంగా పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఆయనకు గన్గురి పెట్టి ఇదంతా కూడా మనోహరి కుట్ర అన్న నిజం తెలుసుకొని ఉగ్ర రూపంతో మనోహరి దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.